హాయ్ అండి, ఈరోజు మనం ఆలూ కుర్మా చాలా ఫాస్ట్గా చాలా క్విక్గా అయిపోయే కుర్మా చేసేసుకుందాము. ముందుగా ఇందులో 1.5 స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. కొంచెం ఫ్రై చేసేసుకుందాం. ఇది మిర్చి వేసుకుందామండి. ఒక్కసారి ఫ్రై చేసేసుకుందాం. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం. ఈ మసాలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఇలా పైకి తేలుతుంది కదండి, ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకుందాము. ఇది ఫ్రెష్ కర్డ్ అండి, పుల్లగా ఉంటే టేస్ట్ బాగోదు. కొంచెం ఫ్రెష్ కర్డ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగు వేసినప్పుడు, హై ఫ్లేమ్లో పెడితే ఇది కొంచెం పెరుగు విరిగిపోయినట్టు వస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. నూనె ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ఉడకపెట్టి ముందుగానే రెడీగా ఉంచుకున్న పొటాటోని వేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. బంగాళదుంపకి ఈ గ్రేవీ అంతా పట్టేలాగా ఒక 2 మినిట్స్ కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుందామండి. బంగాళదుంపకి ఈ మసాలా అంతా పట్టే వరకు ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేసి ఉడకబెడదాము. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదండి, ఒక్కసారి కలబెట్టేసుకుందాము. ఇందులో కొంచెం కసూరి మేతి వేసుకుందామండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇట్లా ఆయిల్ పైకి తేలుతుంది కదండి, కుర్మా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా సింపుల్గా ఈజీగా పొటాటో కుర్మా టమాటా కూడా లేకుండా ఇలా చేసేసుకోండి ఒకసారి, చాలా టేస్ట్ బాగుంటుంది.